కనపడని చెరువు అక్రమాల జోరు. అక్రమ ఇండ్ల నిర్మాణాలకు అడ్డాగా తిరుమలగిరి మండలం వెలిశాల గ్రామంలో రాయి చెరువు శిఖం. చోద్యం చూస్తున్న ప్రభుత్వ అధికారులు. చెరువు కబ్జాలో బడాబాబుల హస్తం. గ్రామస్తులు అడ్డుకుంటే బెదిరింపులు. రాత్రికి రాత్రే బడాబాబులు ఫిల్టర్లతో ఇండ్ల నిర్మాణాలు. చెరువు కబ్జాలో బడాబాబులకు పేదోళ్లకు లొల్లులు. దీన్ని పట్టించుకోకుండా చూస్తున్న సంబంధిత అధికారులు. ఇప్పటికైనా అధికారులు పట్టించుకోకపోతే గ్రామస్తుల ప్రాణాలు గల్లంతు అవుతాయి. కబ్జా కోరల నుండి చెరువును కాపాడాలని గ్రామస్తులు కోరుతున్నారు.
నాకు ఇస్తే ఇది నాకు ఇస్తే ఇది. అదే ఇదే ఇడితే అంత అంతా ఇది లేకపోతే ఎప్పుడైనా కంప అవుతుంది అని చెప్పి చేయిస్తలేము. మేము మడ్డి ఫస్ట్ రేగడి పోసినాం. రెడీ కూర్చున్నారు నాకు బిల్డింగ్ లేపిండు వాళ్ళు కొంటున్నారు భూమి దానికి అని. నువ్వు పోసుకుంటా, మేము పోసుకుంటే మనకి ఇబ్బంది అయింది. సంవత్సరం తర్వాత పోసుకుంటాడు, వీళ్ళ కొడుకు పోస్తాడు. ఏ నువ్వు ఇప్పుడు రాకు రాజు తర్వాత చూసుకుందాం అని చెప్పి ఈయన చెప్పింది. సంవత్సరం తర్వాత చూస్తాడా? మనుషులు ఏం లేదు.
జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.